సినీ ప్రియులందరూ, సినీ విమర్శకులు, సినిమాలంటే ఏమాత్రం కొంత ఇష్టం ఉన్న అందరూ chhaava సినిమా గురించి మాట్లాడుతున్నారు. ఇది ఒక మరాఠీ యోధుడి కథ. మరాఠీలు ఛత్రపతి శివాజీని దైవంగా, యోధుడిగా భావిస్తుంటారు. ఆ మరాఠీలందరూ chatrapathi shivaji ఫాలోవర్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ యోధుడి కుమారుడే సంభాజీ. ఆయన కథే chhaava సినిమా. శివాజీ సావంత్ అనే రచయిత రాసిన chhaava నవల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. మరి ఇందులో నటించిన అంటే ప్రధాన పాత్రధారి vicky kaushal. vicky kaushal అంటే చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఆయన ఎంచుకున్న ప్రతి సినిమా కూడా బాక్సాఫీస్ విజయాన్ని సాధించింది. ఆ బయోపిక్ సినిమాల్లో చేయడంలో ఆయన పేరుగాంచారు. ఉరి సర్జికల్ స్ట్రైక్ సినిమా ద్వారా వెలుగులోకి వచ్చిన vicky kaushal తర్వాత పలు సినిమాల్లో నటించారు. ఈ సినిమాలో అంటే ముఖ్యంగా chhaava సినిమాలో ఆయన పోషించిన పాత్ర పబ్లిక్ను అంటే సినిమా చూస్తున్న ప్రేక్షకులను ఉద్వేగం కలిగిస్తుంది. అసలు ఆయన పెర్ఫార్మెన్స్ చూసి థియేటర్లో ప్రేక్షకులు జేజేలు పలుకుతున్నారు, ముగింపులో కంటనీరు పెడుతున్నారు. అంతగా ప్రభావితం ఒక నటుడు తన పాత్ర ద్వారా కలిగించడం అనేది చాలా అరుదు. మరి chhaava సినిమాకి ఎందుకు ఇంత ఆదరణ అంటే అది వాస్తవంగా జరిగిన కథ. కొంత కల్పితం ఉందని ఆరోపణలు వచ్చినప్పటికీ దాన్ని ప్రజలు అంటే chatrapathi shivaji కథ జీవితం గురించి తెలిసిన ఎవరు కూడా అంగీకరించరు. ఓ నవల ఆధారంగా తీసినట్టుగా డైరెక్టర్ ముందుగానే లక్ష్మణ్ గారు చెప్పడం జరిగింది. ఆయన ఈ సినిమా ప్రచారం కోసం హైదరాబాద్ వచ్చిన సందర్భంలో చిత్ర యూనిట్ ఈ సినిమాలో తమ క్యారెక్టరేషన్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. chhaava ఒక దేశవ్యాప్తంగా ఒక ఆదరణ పొందుతున్న సినిమాగా చెప్పుకోవచ్చు. కథ ప్రాంతీయది ప్రాంతీయం అంటే మరాఠీ వాళ్ళది అయినప్పటికీ కూడా ఈ సినిమా తీసిన విధానం, ప్రజ ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సు దేశవ్యాప్తంగా ప్రేక్షకుల ప్రశంసలు, అభినందనలు అందుకుంటుంది. అటు ఢిల్లీ టు ఇటు మన హైదరాబాద్ వరకు అన్ని చోట్ల ఈ సినిమాకు అద్భుతమైన రెవెన్యూ వస్తుంది. ఇదే అంచనా కొనసాగితే ఇప్పటికే మూడో రోజుకే అది రెండు వందల కోట్ల క్లబ్లో చేరింది. ఇదే కలెక్షన్స్ హడావుడి చూస్తుంటే మనకు ఖచ్చితంగా ఇది వెయ్యి కోట్లు సాధించినా ఆశ్చర్యపడలేము. అంతకంటే మించి కూడా ఈ సినిమా రెవెన్యూ సాధించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే ప్రజల్లో మమేకమైన భావుకత, ప్రజల్లో లీనమైన, ప్రజలు ఆరాధించే ఒక కథను, ప్రజలు ఆరాధించే ఒక యోధుడి జీవితాన్ని తెరపై ఆవిష్కరిస్తే ఎంతటి విజయం లభిస్తుందన్నది ఈ సినిమాకు ఈ సినిమా విజయంతో మరోసారి నిరూపణ అయింది. తెలుగులో లేదా హిందీలో లేదా ఇతర భాషల్లో తరచుగా మనం బయోపిక్లు తెరకెక్కడం చూస్తూనే ఉన్నాం. కొన్ని ఆదరణ పొందుతాయి, కొన్ని ఒక మోస్తారుగా ఉంటాయి, కొన్ని ఏమో నిరాశపరుస్తాయి. కానీ ఈ chhaava ప్రయత్నం అనేది ఒక సాహసమనే చెప్పాలి.
ఈ డైరెక్టర్ ఎంచుకున్న కథను ఎంచుకున్న విధానం, డైరెక్టరు ఆ క్యారెక్టర్ల కోసం అంటే రష్మిక యువరాణిగా, vicky kaushal యువ రాజుగా నటించిన తీరు, వాళ్ళు ఆ ఔరంగజేబు సామ్రాజ్యంలో వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు, ఆ ముగింపు, ఇదంతా ప్రేక్షకుల్ని కదిలించేసింది. ఇంకో విషయం, ఈ సినిమా పాన్ ఇండియా సినిమా కాదు, అంటే హిందీలో మాత్రమే తీసిన సినిమా అయినప్పటికీ పాన్ ఇండియాగా మనం పేర్కొంటే మొత్తం దేశవ్యాప్తంగా ఆదరణ పొందుతుంది. ఇప్పుడున్న ఇండస్ట్రీ టాక్ ప్రకారం అయితే ఈ సినిమాను ప్రాంతీయ భాషల్లో కూడా అనువాదం చేసి రిలీజ్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సినిమాను చూసిన ఒక విమర్శకుల అభిప్రాయాన్ని గమనిస్తే అసలు బయటికి రాలేకపోతున్నారు. ఆ సినిమా అంత ప్రభావం చూపెట్టింది. అంత లీనమై చూసి ఆ పాత్రలు, ఆ పాత్రల మా సంభాషణ, ముగింపు చూశాక వాళ్ళు ఆ భావం నుంచి, ఆ భావోద్వేగం నుంచి బయటికి రావడానికి చాలా టైం పడుతుందని అంటున్నారు. ఇది సామాన్య ప్రేక్షకుల్లో కూడా ఇలాంటి భావనే ఉంది. ఇక బాలీవుడ్ ఇండస్ట్రీలో కొంతకాలంగా మనం ఖాన్ హీరోలు అంటే సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్ హవా కొనసాగుతున్న విషయం తెలిసిందే. వాళ్ళకే ఇప్పటి వరకు మనం వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు అని చెప్పుకుంటున్న సినిమాలన్నీ వాళ్ళకే ఉన్నాయి. వాళ్ళను బ్రేక్ చేసిన ఘనత విక్కీ కౌశల్కు చెందుతుందని. ఎంతసేపు బాలీవుడ్ అంటే ఖాన్ సోదరులే కాదు, నాన్ ఖాన్ హీరోలలో కూడా అద్భుతమైన పెర్ఫార్మెన్స్, అద్భుతమైన పర్ మార్కెటింగ్ ఉన్న హీరోలు ఉన్నారని ఈ chhaava సినిమా నిరూపించింది. విక్కీ కౌశల్ ఒక బాలీవుడ్లో ఒక అగ్రస్థానానికి అతి త్వరలో చేరుకుంటున్నాడు. దానికి ఒక మరో మెట్టుగా ఈ chhaava సినిమా ఉపయోగపడిందని చెప్పవచ్చు. ఇక ప్రాంతీయవాదంలో, ప్రాంతీయంలో కొన్ని కొందరు యోధులు ఉంటారు. ఉదాహరణకు తెలుగులో alluri sitaramaraju సినిమా కూడా ఒక భారీ విజయాన్ని సాధించింది. అంటే తెలుగు ప్రేక్షకులకు, తెలుగు వారికి సుపరిచితమైన యోధుడి కథ. దాన్ని సూపర్ స్టార్ కృష్ణ తెరకెక్కిస్తే ఆ సినిమాకు కూడా ఆదరణ లభించింది, నీరాజనాలు పట్టారు. ఇప్పటికీ కూడా ప్రస్తావన వస్తే అల్లూరి సీతారామరాజునే ఉదహరిస్తారు. ఇక సెంటిమెంట్ ఆధారంగా తీసే సినిమాలకు కూడా ప్రేక్షకులకు బలమైన ఆదరణ లభిస్తుంది. దానికి తెలంగాణ నేపథ్యంలో తీసిన బలగం అనే సినిమా, ఇది వాస్తవ వాస్తవ కథ కాదు, కల్పిత కథ అయినప్పటికీ తెలంగాణ ప్రజల భావోద్వేగాలను చూపిస్తే సినిమాలు ఆదరణ పొందుతాయి. ఆ ప్రజలు అంటే ఎవరి ప్రాంతానికి సంబంధించిన ప్రేక్ష ప్రజల మనోభావాల ప్రకారం తీస్తారో వాళ్ళు ఆదరిస్తారన్న దానికి బలగం అనే ఒక సినిమా ఉదాహరణ. ఆ సినిమా చివరిలో కంట తడి పెట్టని ప్రేక్షకులు లేరు. అంటే ఇక్కడ చావాతోని బలగాన్ని పోల్చడం కాదు, ప్రాంతీయంగా వచ్చే సినిమాలు, ప్రాంతీయంగా బలంగా భావోద్వేగాల ఆధారంగా తీసే సినిమాలు ఆదరణ పొందుతాయని చెప్పడమే. అలాగే తెలంగాణలోనే రజాకార్ ఉద్యమం చాలా గొప్పది. రజాకార్ల నేపథ్యంలో తీసిన రజాకార్ సినిమా కూడా ప్రేక్షక ఆదరణ చూరగొంది. ఇలాగా ప్రజెంట్ chhaava ప్రస్తావన వచ్చింది కాబట్టి వీటన్నిటిని మనం ఉదాహరణగా చెప్పుకుంటున్నాం. ఇక chhaava సాధించిన సాధించబోయే రికార్డుల గురించి మరో వీడియోలో మనం చర్చిద్దాం.